మన భవానికి వల
ఈ నృత్య రూపకాన్ని నేను ఎప్పుడూ
ఆనందదాయకంగా ఉంది. మనకి వారు కొన్ని నన్ను అడిగారు, కొంతమందికి కాస్త పేర్లు చెప్పండి అని. మరి చాలా ఆనందంగా సత్కరించుకుంటున్నాము. వారు వారి ప్రేమతో మరి ఆచార్యులు గారు, వారు రామాచార్య గారు చేశారు. వేశారు కదా. రేపు ఒకసారి పిలుద్దాము, అందరినీ పిలుద్దాం. సరే, ఒక్కసారి, ఎందుకంటే మంగళం మహత్ అంటారు. మంగళం మంగళాదీని మంగళ మధ్యాహ్న మంగళాంతానిచ అన్నారు కాబట్టి ఒక్కసారి ఆ పార్వతనాథుని స్మరణ చేసుకుందాము. అందరూ తగదిమి తగదిమి అంటూ చతురస్ర జాతిలోనే తురిటి రాగంలో పార్వతీనాథ మంగళం జయ విశ్వేశ్వర దే మంగళం గంగాధర ధవ చంద్రకళాధర మన్మథ మదన మంగళం కూచిపూడి బాల త్రిపుర సుందరి హృదయ శ్రీ రామలింగేశ మంగళం జయ కూచిపూడి రాజే శ్యామభక్త హృదయ శ్రీ రామలింగేశ మంగళం జయ విజయ గోపాల మంగళం జయ రాజగోపాల మంగళం జయ విశ్వం వరదే మంగళం మంగళం నృసింహ దివ్య మంగళాంగతే భవతు మంగళం విలాస వినుత మానితాకృతే జల జవదన ముఖరది కులజ పోషణ భక్త విరత కమల మానసే లలిత భూషణ మంగళం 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 మంగళం. ఓం శాంతి శాంతి శాంతి. మా
అయ్యా అందరికీ నమస్కారం. కార్యక్రమాలు ఇక్కడికి అయిపోయినాయి అని అనుకోవద్దు, మంగళ పాడారు కదా అని. ఇలా అయిపోయిన తర్వాత వచ్చి ఇదే స్టేజీ దగ్గర కళ్యాణం జరుగుతుంది స్వామివారిది అమ్మవారిదిను. మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పూర్తిగా తిలకించి ఆ అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని చెప్పేసి నేను ఆశిస్తూ మీ అందరూ కూడా ఇక్కడి నుంచి దేవాలయంలోకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మా మీద అభిమానంతో ఇచ్చేసినటువంటి శ్రీ గారికి.